అందరికీ నమస్తే. నేను పోస్ట్ చేసిన 7 శనివారాల వ్రతం మరియు గానామృతం గురించి చాలామంది చాలా అయితే డౌట్స్ అడిగారండి. నేను వాటిని కామెంట్ కూడా చేశాను. కానీ మీ పూజ ఎలా జరిగింది ఏంటి అనేది అన్నీ కూడా ఒక వీడియోలో పెట్టక్క అని చెప్పి చాలామంది అడిగారు. అందుకే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే మాత్రం ఒకటో శనివారం, రెండో శనివారం, మూడో శనివారం ఇలా 7 శనివారాలు మా ఇంట్లో ఎలా జరిగింది అనేది చూపిస్తున్నానండి. చాలా బాగుంది, కన్నుల పండుగగా ఉంది. ఒక్కొక్క శనివారం రోజు ఒక్కొక్క వెరైటీగా ఇలా పూలతో డెకరేషన్ అయితే చేసుకున్నాము. చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించిందండి. మనకి ఏదైనా తీరని కోరికలున్నా, శని పీడల నుంచి విముక్తి కావాలన్నా కూడా ఈ వ్రతం అయితే మనం చేసుకోవచ్చు. కన్నుల పండుగగా ఉంటుందండి. మనసుకు చాలా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ వ్రతం మనం చేసుకున్న తర్వాత. మీరందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలని కోరుకుంటున్నాను. ఎవరి ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళ స్తోమతను బట్టి ఈ వ్రతం చేసుకోవచ్చండి. దీనికి షరతులంటూ ఏమీ ఉండవండి. ఒక మంచి రోజైన శనివారం చూసి ఈ వ్రతాన్ని మనం స్టార్ట్ చేసుకోవాలి. మేము మార్నింగ్ 3:30కి లేసేవాళ్ళమండి. 3:30కి లేచి వ్రతం కోసం కావాల్సినవన్నీ కూడా సమకూర్చుకునే వాళ్ళం నేను మా అత్తయ్య గారు. నేలను తుడిచి దాని మీద ముగ్గు పెట్టి పసుపు కుంకుమతో దాని మీద స్టూల్ పెట్టి ఇలా ఎల్లో కలర్ కండవా లేదా ఏదైనా టవల్ అయితే వేసుకోవాలండి. ఇది కొత్త వస్త్రం అయి ఉండాలి స్వామివారికి. శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు లక్ష్మీదేవి ఇద్దరూ కలిసిన పటాన్ని మనం తీసుకోవాలి. ఇలాగా మనం బయట బట్టల షాప్లో అడిగితే ఇలా ఎల్లో కలర్ టవల్స్ దొరుకుతాయండి. మనం తీసుకొని ఇలా వాడుకోవచ్చు. ఈవెన్ స్టూల్ని కూడా శుభ్రపరచుకోవాలి మనం. ప్రతిదీ కూడా స్వామివారికి పెట్టే అన్నీ కూడా మనము శుద్ధంగా నీట్గా ఒకసారికి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలండి. స్వామివారికి ఇలాగా సుప్రభాత సేవ చేస్తున్నాము మేము. స్వామివారిని లైట్లన్నీ ఆపేసి నిద్రలేపుతున్నట్టుగా మా ఇంటికి వచ్చిన వాళ్ళు, సేవా కమిటీ వాళ్ళు మార్నింగ్ సుప్రభాత సేవ చదువుతారండి. మేము ఇది కావాలనే పెట్టించుకున్నాము, మాకు కావాలి అని చెప్పి. మార్నింగ్ వ్రతం అయితే, ఈవినింగ్ వ్రతం అయితే ఉంటుందండి యథావిధిగానే, కానీ మార్నింగ్ సుప్రభాతం కూడా చదివించుకుంటే బాగుంటుంది స్వామివారికి అనే ఉద్దేశంతో మా అత్తయ్య గారు అయితే ఇలా పెట్టారు. షోడోపచార పూజలతో చేస్తారండి వాళ్ళు. మనం ఇంట్లో ఎంత చేసినా కూడా షోడోపచారాలు అనేవి స్వామివారికి తృప్తిని కలిగిస్తాయి. అవి చదువుకుంటే మంచిదండి. మాకైతే అవి రావు, అందుకనే వీళ్ళని పిలిపించుకొని ఆ షోడోపచారాలతో పూజ చేసేటట్లుగా చూసుకున్నాము. స్వామివారికి దీపం, ధూపం, నైవేద్యం, పుష్పం, పత్రం అన్నీ కూడా మనము బాగా ముందు రోజే అన్నీ చూసుకోవాలి ఈ షోడోపచార పూజల్లో. మార్నింగ్ అయితే అభిషేకాలంటూ ఏమీ ఉండవండి. మార్నింగ్ సుప్రభాత సేవ అయిపోయిన తర్వాత మనం నైవేద్యం పెట్టుకోవాలి. ఈ నైవేద్యంగా 7 నల్ల ద్రాక్షలు, 7 నల్ల చిమ్మిరి ఉండలు అండ్ 7 అరటి పండ్లను నైవేద్యంగా పెడుతున్నారు. ఇవి మనం ఇంట్లో ఫ్యామిలీలో వాళ్ళే తినాలి. అంటే నేను మా అత్తగారు, మా మామయ్య గారు, మా వారు మా పిల్లలు వరకే తినచ్చంట, ఇంక ఎవరు కూడా పెట్టద్దని చెప్పారు. ప్రతి వారం కూడా వీటిని మేమే తిన్నామండి. ఈ 7 అనే సంఖ్య దేనికంటే స్వామివారికి 7 కొండలు కాబట్టి ఒక్కొక్కటి ఏడేడు చెప్పున పెట్టారు. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి వెన్నపూసతో హారతిస్తున్నామండి. ఎందుకంటే స్వామివారికి వెన్నపూస అంటే చాలా ఇష్టం కాబట్టి. ఇలా ప్రతిరోజు కూడా ఏదో ఒకటి అలా పెట్టుకుంటూ ఉండేవాళ్ళం మేమైతే మాత్రం. మా అత్తయ్య గారు అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమీ తినరండి, ఎందుకంటే పీటల మీద కూర్చొని పూజ చేస్తున్నారు కాబట్టి. మధ్యలో ఏదైనా కొబ్బరి నీళ్ళు లేదా పాలు అలాగే తాగేవాళ్ళు. ఆ రోజు నేల పడక పడుకుంటారండి. ఈవినింగ్ పూజ కోసం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటాము. ఆఫ్టర్నూనే అభిషేకం కోసం అన్ని ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి. పసుపు, గంధం, కుంకుమ, వాటర్ రెడీగా పెట్టుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటామండి స్వామివారికి అభిషేకం కోసం అని చెప్పి. మళ్ళీ మనము పిండి దీపాలు, పిండి ప్రమిదల్ని కూడా ఇలా నీట్గా అరేంజ్ చేసుకొని పెట్టుకుంటే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అవసరమైనప్పుడు వెంటనే వెలిగించుకోవడానికి కూడా మనకి కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా నామాల బొట్లు పెట్టుకుంటే మనం చూడటానికి కూడా అందంగా ఉంటుంది. పిండి దీపాలకే కాదండి, మనం పూజ చేసే వాళ్ళు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి నామం పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కలసం పెట్టాం కదా, ఆ కలసానికి ఎలా అయితే మనం పెట్టుకున్నామో మనకి బయట షాపుల్లో ఐటెక్స్ తిలకం అనేది దొరికిద్ది కదండి. అలా ఐటెక్స్ తిలకంతో తెలుపు అండ్ ఎరుపు తెచ్చుకున్నాము మేము. చుట్టపిన్ను ఉంటుంది కదా, చుట్టపిన్నుతో తెలుపు పెట్టి ఆ తర్వాత మధ్యలోదేమో ఎరుపు పెట్టుకునే వాళ్ళమండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నామం పెట్టుకునే వాళ్ళము. స్వామివారికి పూజ చేస్తున్నాము అంటే నామం పెట్టుకోవాలని కంపల్సరీగా చెప్పారు వాళ్ళైతే మాత్రము. మా అత్తగారు అయితే మాత్రం ఇలా ఒక ఎల్లో కలర్ శారీని స్పెషల్గా తీసుకున్నారు ఈ పూజ కోసం అని చెప్పి. మార్నింగ్ కట్టుకుంటారు, ఆ తర్వాత వాష్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ అదే శారీ కట్టుకుంటారు. ఈ 7 వారాలు పూజ చేసేటప్పుడు ఆ శారీ మీదనే పూజ చేయాలని చెప్పారు. అందుకని ఈ 7 వారాలు ఈ శారీలోనే ఉంటాయి మీకు పూజ వీడియోస్ అన్నీ కూడా. డిఫరెన్స్ అయితే ఏమీ అర్థం అవ్వదు, కానీ డెకరేషను చేసే పదార్థాలు, పెట్టిన పూలు అలా అయితే మీకు డిఫరెన్స్ అనేది అర్థమవుతూ ఉంటుంది. మన స్తోమతను బట్టి మనం ఏదైనా తెచ్చుకోవచ్చు. కొబ్బరి బొండము, చెరుకు రసము, అలాగా పండ్ల జ్యూసులు ఏదైనా తెచ్చుకోవచ్చండి. మన ఇష్టం. స్వామివారికి మనము పెట్టగలుగుతున్నామా లేదా మన స్తోమతను బట్టి చేసుకోవచ్చు. ఇదంతా ఏమీ లేదు అంటే మన దగ్గర ఉన్న వాటితోనే స్వామివారికి పూజ చేసుకోవచ్చండి. పసుపు, కుంకుమ, గంధం వీటితో అయినా కూడా పూజ చేసుకోవచ్చు. పాలు అలా వీటన్నిటితో పూజ చేసుకొని ఆ తీర్థాన్ని మనం పూజ అయిపోయిన తర్వాత కంపల్సరీ తాగాలండి. ఇది మాత్రం మర్చిపోవద్దు మనం మాత్రం. ఇలా ప్రతి వారం కూడా అభిషేకాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. ఒక వారం దొరికిన ఫ్రూట్స్తో ఆ వారము, ఇంకో నెక్స్ట్ వారం ఏవైతే ఫ్రూట్ నాకు అవైలబుల్గా ఉంటుందో ఆ ఫ్రూట్ని కట్ చేస్తాను. అట్లాగా ఒక్కొక్క వారం ఒక్కొక్క రకం ఫ్రూట్స్తో ఇట్లాగా స్వామివారికి అభిషేకం చేసుకున్నాము. ఇలా అభిషేకం చేసిన తర్వాత ఈ పంచామృతాలతో అభిషేకం చేసిన ఉంటవి కదండి, ఆ వాటర్లోనే ఇవి కూడా కలిపే పెట్టేసేవాళ్ళు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ ప్రసాదాన్ని పంచిపెట్టే వాళ్ళమండి. చాలా బాగుంటుంది. ఇలా ఫ్రూట్స్ ప్లస్ మళ్ళీ పంచామృతాలతో అభిషేకం చేసినవి అందరికీ ఇస్తే గనక అయిపోయిన తర్వాత స్వామివారికి అష్టోత్తరం చేసుకోవాలి. మనం ఏ పూలైతే దొరుకుతాయో ఆ పూలతో మళ్ళీ లక్ష్మీదేవికి కూడా అష్టోత్తరం చేసుకోవాలండి అమ్మవారికి. మనము లక్ష్మీదేవి అమ్మవారికి స్వామివారికి అష్టోత్తరం అయిపోయిన తర్వాత స్వామివారికి శ్రీ 7 శనివారాల నోము కథ పుస్తకం అని చెప్పి ఉంటుందండి. అది మనం చదువుకోవాలి, కంపల్సరీగా చదవాలండి. సత్యనారాయణ స్వామి వారికి కనుక కథలు ఎంత ప్రాముఖ్యమో ఈ 7 శనివారాల వ్రతానికి కూడా అలాగే కథలు చదువుకోవాలండి. కథలు మీకు పుస్తకం కనుక అవైలబుల్ లేకపోతే బుక్ నెట్లో కొట్టి చూడండి, 7 శనివారాల కథలు అని చెప్పి కొడితే వస్తాయండి. కంపల్సరీగా చదువుకొని అక్షంతల్ని మన తల మీద వేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమండి. ఎందుకు అంటే ఈ కథలు మీకు చదువుతూ ఉంటే అర్థమవుతుంది ఈ పూజ ఎందుకు చేసుకోవాలి, శని గ్రహం నుంచి పీడల నుంచి మనం వదిలిపోవడానికి స్వామి మనకి అనుగ్రహించిన వ్రతం ఇది అని చెప్పి ప్రతి ఆ కథలో మనకి డీటెయిల్డ్గా అన్నీ కూడా వివరిస్తారు. ఈ కథ ఈ విధంగా చదువుకున్న తర్వాత మనము స్వామివారికి ధూపం వేయాలండి. స్వామివారిని శాంతపరచాలి. ధూపం అనేది కంపల్సరీ. మేము బయట దొరికే ఈ డూప్ స్టిక్స్తో ధూపం తెచ్చి వేసేవాళ్ళము. మళ్ళీ విడిగా సాంబ్రాణి కూడా తీసుకొని అట్లా సాంబ్రాణితో వేసేవాళ్ళము. ఇదంతా అయిపోయిన తర్వాత ఆ మిగిలిన పూలతో మనం డెకరేషన్ చేసుకునే వాళ్ళము. మర్మం ఆకుతో, మళ్ళీ డెకరేషన్ ఆకు, బంతి పూలతో. ఈవెన్ బంతి పూలు ఒలిచేటప్పుడు కూడా కిందున్న బంతి పువ్వు కింద బ్లాక్ కలర్ది ఉంటుంది కదండి, ఆ బ్లాక్ కలర్ది కూడా రాకుండా ఒలుచుకోవాలని చెప్పారు వాళ్ళు. అలా కష్టమే అలా ఒలుచుకోవడం కూడా, కానీ కష్టమైన ఇష్టంగా చేసుకున్నాము. ఈవెన్ స్వామివారికి వేసిన ప్రతి వారం వేసిన తులసి మాల కూడా మా ఇంట్లో తులసేనండి. అలాగా ప్రతి వారం కూడా మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత నేను మా అత్తయ్య గారు ఉపవాసం ఉంటారు కాబట్టి అలాగా మాలను తీసుకొచ్చి తులసిని కోసి అట్లాగా మాలగా కట్టేవాళ్ళు మా అత్తగారు అయితే మాత్రము. బంతిపూల కింద బ్లాక్ కలర్ది కూడా రాకుండా మనము తుంచుకోవాలి ఆ బంతిపూలని. అలా చేసాం స్వామివారికి అయితే మాత్రము. ఎక్కడి నుంచి వచ్చిందో ఓపిక అయితే తెలియదు కానీ ఆ స్వామివారే ఇచ్చారండి. అసలు చెప్పనక్కర్లేదు, ఎంత ఓపికగా కన్నుల పండగగా చేసుకున్నామంటే మనసుకు అంత తృప్తిగా ఉంది. ప్రతి వారం కూడా ఇంట్లో పొంగల్ చేసుకోవాలి. స్వామివారికి మహానైవేద్యం అనేది ఈవినింగ్ పెట్టాలండి. ప్లస్ మళ్ళీ లడ్డూలు 7 అనేది తగ్గకుండా లడ్డూలు పెట్టుకోవాలి. మీకు కుదిరితే ఇంట్లో చేసుకోండి, లేదా బయట నుంచి తెచ్చుకోవాలి. ఇలాగ అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన వాళ్ళు, మళ్ళీ ఉపవాసం ఉన్న జంట వాళ్ళందరూ కలిసి మనల్ని ఆశీర్వదిస్తారండి. ఆ ఆశీర్వచనానికి చాలా పవర్ ఉంటుంది. నేను చెప్పనక్కర్లేదు, నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి చెప్తున్నాను. ఆశీర్వదిస్తుంటే మనలో తెలియని ఏదో ఎనర్జీ అనేది మనకు వస్తుందండి. వాళ్ళు అలా ఆశీర్వదిస్తారు మనల్ని. ఈ పూజ చేస్తూ వచ్చిన వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు అలా ఆశీర్వదిస్తుంటే మనకి చాలా బాగుంటుందండి. ఆశీర్వచనం అయిపోయిన తర్వాత ముందుగా పూజ చేయటానికి వచ్చిన వాళ్ళకి మరియు ఒక జంట భోజనానికి ఉంటారు కదండి ఉపవాసం ఉండి, వాళ్ళకి ముందుగా భోజనం పెట్టేవాళ్ళము. ఆ తర్వాతే మేము ఇంట్లో వాళ్ళందరం తినేవాళ్ళము. ఇలాగ 7 శనివారాలు చేసుకున్నామండి. ఎంత బాగుందంటే అంత బాగుంది, అంత తృప్తిగా ఉంది. మన స్తోమత కొలది చేసుకోవచ్చండి. ఒక జంటకి భోజనం పెట్టడంలో తప్పేమీ లేదు. అంటే మన స్తోమత, మీకు 7 వారాలు కుదరలేదు అంటే కనుక లాస్ట్ వారమైనా ఏదో ఒక జంటకి పిలిచి మళ్ళీ భోజనం పెట్టండి, అది చాలా బాగుంటుంది. చూసారా, మా పిల్లలందరూ కూడా నామాలు పెట్టుకున్నారు. అలా నామం పెట్టుకోవాలి. మనం ఒక్కొక్క వారం ఒక్కొక్క ఐటెం పెట్టుకున్నామండి. ఇట్లాగా గారెలు, అరటికాయ కూర, ఒక పప్పు, ఒక ఫ్రై, ఒక పచ్చడి, ఏదన్నా గారెలు, పొంగలి, పులిహోర, అలాగా స్వామివారికి నైవేద్యంగా ఒక్కొక్క వారం ఒక్కొక్క రకాలతో మేము తెప్పించుకున్నాము. ఫస్ట్ వారం చేసాము, కానీ మా వల్ల కాలేదు, ఓపిక అంతా అయిపోయింది. ఇంకా మన వల్ల కాదని చెప్పి బయట బ్రాహ్మణుల భోజనం ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇదైతే రెండో వారం అండి. ఈ రెండో వారం ఎలా జరిగింది అనేది చూపిస్తున్నాను. ఇలా నైవేద్యం పెట్టాలి స్వామివారికి మనము. ఇలా నైవేద్యం పెట్టుకున్న తర్వాత హారతి ఇస్తారండి. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ లైట్ లాగా పిండి ప్రమిదల్ని వెలిగించుకోవాలి. పిండి ప్రమిదల్ని వెలిగించుకున్న తర్వాత మళ్ళీ లైట్స్ ఆఫ్ చేస్తారు. ఎందుకు అంటే ఆ లైట్స్ ఆఫ్ చేసి మళ్ళీ హారతి ఇస్తారండి 2 సార్లు. ఇలా ఇన్నిసార్లు ఉంటుంది స్వామివారికి హారతి. చాలా కన్నుల పండుగగా ఉంటుంది మన ఇంట్లో కనుక చేసుకుంటే గనక. ఇది మా రెండో వారం పూజ. ఇప్పుడు మేము చూపిస్తాను రెండోసారి హారతి. ఇదిగో చూడండి, ఇందాక ఒకసారి ఇచ్చారు కదా హారతి, మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా పిండి ప్రమిదలు వెలిగించిన తర్వాత మళ్ళీ ఇవ్వాలి మనం హారతి. ఈ విధంగా మనం చేసుకుంటేనే చాలా మంచిది. స్వామివారు అనేది శాంతిస్తారు. ఆ కలసం మీద పెట్టిన జాకెట్ ముక్క మరియు స్వామివారికి కట్టిన మా తెల్ల ఎల్లో కలర్ కండవ అనేది మనం ఏ జంట అయితే ఉపవాసం ఉంటారో వాళ్ళు మరుసటి రోజు వస్తారండి. వాళ్ళకి మనం తాంబూలం ఇచ్చి ఈ 7 శనివారాల పుస్తకం ఉంటుంది కదా, ఆ పుస్తకం ఒకటి, ఆ జాకెట్ ముక్క, స్వామివారికి పైన డెకరేషన్ లాగా కట్టిన కండవ వాళ్ళకైతే ఇస్తాము. అలాగే 7 శనివారాలు 7 జంటలను అయితే మనం ఎంచుకోవాలి. మన చుట్టాల్లో కానీ మనకు తెలిసిన వాళ్ళలో కానీ ఎవరినైనా తీసుకోవచ్చు. వాళ్ళు కూడా ఉపవాసం ఉంటే మంచిదండి. చెప్పండి వాళ్ళకి మీరు చేయగలరా లేదా అని, వాళ్ళు ఆలోచించుకుంటారు. ఈ విధంగా మనకి కలశాన్ని మాత్రం స్వామివారిని మాత్రం ఆ రోజు కదల్చమండి. మరుసటి రోజు స్వామివారిని కలశాన్ని కదిలిస్తాము. ఒక రోజు నిద్ర చేయనిస్తామండి మేము మాత్రము ఇంట్లోనే. అలాగ చాలా బాగుంటుంది. స్వామివారు వచ్చి మన ఇంట్లో ఉన్నట్టుగానే అనిపిస్తుందండి. ఇలా గనక చేసుకుంటే మనం ఏ పని చేసినా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షం ఉంటే కనుక అసలు మనం ఏ పని కూడా ఆటంకాలు లేకుండా జరుగుతాయండి. ఆయన కలియుగ దైవం ఎవరయ్యా అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి. మనం సంతోషంగా సుఖ సంతోషంగా ఆర్థిక పరిస్థితి మెలుగ్గా ఉండాలి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలుచుకుంటే చాలండి, మనకి ఏమీ కూడా అవసరం లేదు. పూజ పూర్తయిన మరుసటి రోజు కలశాన్ని కదిల్చిన తర్వాత ఆ పూలని కూడా నీట్గా అన్నీ తీసి మేము ఒక బ్యాగ్లో వేసుకొని పారే నీటిలో జల్దిలో కలుపుతామండి. తొక్కని ప్రదేశంలోనే పలేయాలి. అండ్ పిండి దీపాలను కూడా అలాగే చేస్తాము. ప్రతి వారం కూడా ఈ ప్రాసెస్ అనేది మనకి కామన్గా ఉంటుందండి. మనం కంపల్సరీగా చేయాలి. పారే నీటిలో కానీ జల్దిలో కానీ మాత్రమే వెయ్యాలండి. ఈ విధంగా చేసుకోవాలండి. ఎందుకు అంటే స్వామివారికి పెట్టిన పూలు కాబట్టి అవి తొక్కకూడదు, అందుకని ఇలా చేసుకుంటున్నాము. ఈ విధంగా కనుక పూజ అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇలా కన్నుల పండుగగా జరిగిందండి. ఇది 6వ వారము, చాలా బాగా చేశారు. 6వ వారం అని చెప్పి లాస్ట్దని చెప్పి గానామృతం అయితే ఇంకా బాగుంటుందండి. నేను గానామృతం వీడియో కూడా పోస్ట్ చేశాను. ఓన్లీ గానామృతం ఆ రోజు మార్నింగ్ జరిగిన పూజ వరకే పోస్ట్ చేశానండి. ఒక్కసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది. కోలాటంతో స్వామివారిని తీసుకొని వస్తాము ఇంట్లోకి. స్వామివారి కళ్యాణం కానీ, స్వామివారికి బట్టలు పెట్టడం కానీ, అందరికీ స్వామివారికి మా ఉంగరాల ఆట కానీ చాలా బాగుంటుందండి.
ఈ పూజ.
గురించి మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ప్లీజ్.